Hi friends, welcome to Padma Home Kitchen.
ఈరోజు గుత్తి వంకాయ చేస్తున్నా అండి. సాల్ట్ వాటర్లో కోసేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కలమాకు, కొత్తిమీర, పుదీనా, పల్లీలు, బాదం, కాజు, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, గరం మసాలా, ఇది చింతపండు, లవంగాలు, యాలకులు, సాజీరా, బిర్యానాకు, అల్లం ఎల్లిగడ్డ, దాల్చిన చెక్క. ఇప్పుడు వేయించుకుందామండి. కొంచెం ఇట్లా వేయించుకుంటున్నామండి. ఇగో కొంచెమే వేగిపోయినాయి ఇవి. ఏం లేదండి, మన ఇంట్లో ఏముంటాయో వాటితో కూడా చేసుకోవచ్చు. సేమ్ చేపల పులుసు టేస్ట్ వస్తుంది ఇది. చేపల పులుసు ఏ రకంగా చేసుకుంటామో సేమ్ అదే మాదిరిగా వస్తుంది. నాలుగైదు రకాలు ఉంటుంది గుత్తి వంకాయ. నేను చేపల పులుసు ఏ మాదిరిగా చేస్తామో అదే మాదిరిగా చేస్తున్నా దీన్ని. మన ఇంట్లో ఏ ఉంటాయి ఐటమ్స్ వాటితో కూడా చేసుకోవచ్చు అండి. మసాలా లేకున్నా కానీ మన ఇంట్లో మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి పల్లీలు, కాలి చింతపండు, గరం మసాలాతోటి కూడా చేసుకోవచ్చు మనం. అవన్నీ లేవు కదా ఎట్లా చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇట్లా కూడా చేసుకోవచ్చు. పల్లీలతోని చింతపండుతోని కొంచెం గరం మసాలా వేసుకొని చింతపండుతోటి వేసుకుంటే సూపర్ అవుతుంది. మనం మిక్సీ పట్టేసుకుందామండి ఇవి. మనము వంకాయలు గోలించుకున్న తర్వాత వంకాయలు ఫ్రై చేసుకుందాము. నూనెలా చేసుకున్న తర్వాత ఇది మిక్సీ పట్టుకుందాం. ఆయిల్ వేసేసుకుంటున్నాం. ఒక కప్పు ఆయిల్ వేసుకున్నాం. చిన్న ఈ కప్పుతో ఆయిల్ వేసుకున్నాం. పావు కిలో వంకాయలు అండి, మీకు చెప్పలేదు కదా, పావు కిలో వంకాయలు ఇవి, చిట్టు ముత్యాలు. వాటర్లోకి వెళ్ళి ఇప్పుడు నేను వాటర్ లేకుండా చూసినాను వీటిని. వాటర్తో వేస్తే చిట్టపట్ట అంటాయి. ఇట్లా వేయించుకోవాలి మనం. ఇవి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మంచిగా మనం నూనెలో మగ్గించుకోవాలి, వీటిని ఫ్రై చేసుకోవాలి నూనెలో ఫస్ట్. చేసుకున్న తర్వాత మళ్ళీ ఇవి తీసేసుకొని ఇంకో కొన్ని ఉన్నాయి అవి వేసుకొని ఇదే ఆయిల్లో మనం ఉల్లిపాయలు అన్నీ అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇక ఇదే సరిపోతుంది, కర్రీకి సరిపోయిన ఆయిల్ వేసేసిన నేను. ఇవి ఫ్రై చేసినాక తీసేసుకొని దీంట్లోనే ఉల్లిపాయలు అన్నీ ఫ్రై చేసుకొని మళ్ళీ వంకాయలు వేసేసుకొని అన్నీ సేమ్ చేపలు ఏ టైప్ చేసుకుంటామో అదే టైప్ ఉంటుందండి ఈ వంకాయ. మళ్ళీ వెల్లుల్లిపాయ వంకాయ గుత్తి వంకాయ ఉంటుంది, వెల్లుల్లిపాయ పెట్టి ఇలా లోపల అది కూడా చూపిస్తాం మీకు. వెల్లుల్లిపాయ ఎర్రకారం కలిపి కచ్చిపక్క దంచి దీంట్లో పెట్టి అట్లా కూడా ఉంటుంది, అది వేరే తీరు. ఇదేమో మీకు ఎంత ఈజీగా అయినా చేసుకోవచ్చు. ఇది ఇట్లా ఈ కొంచెం ఈ టైపు కాగానే ఒక రెండు నిమిషాలు వేపుకొని తీసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసిన ఇలా రెండు కానీ మూడు నిమిషాలు కానీ ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి. ఇట్లా యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానాకు, షాజీరా, ఉల్లిపాయలు. ఓన్లీ ఇట్లా ఓ తాలింపులో మనం ఇవి వేసేసే కూడా మనం చేసుకోవచ్చు, మసాలా లేకుండా చేసుకోవచ్చు. ఇట్లా మనం మసాలాలు వేసుకోవాలంటే మన ఇష్టం. ఇట్లనే ఈ తాలింపు వరకు ఇట్లా షాజీరా అవి వేసేసి చేసుకుంటామంటే మన ఇష్టం. దీంట్లోనే మంచిగా చింతపండు రసం వేసేసి మంచిగా వంకాయలు ఫ్రై చేయాలి. మళ్ళీ దీంట్లో ఉప్పు కారం వేసేసి మనం పొడిలు మిక్సీ పట్టి వేసుకున్నాం అనుకో ఎక్సలెంట్గా. కలమాకు, కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ వేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లిగడ్డ. పచ్చివాసన పోయేదాకా అల్లం వెల్లిగడ్డ పచ్చివాసన పోయే వరకు వేసుకుందాం. కష్టం అని అనుకోవద్దండి గుత్తి వంకాయ ఏం కష్టం ఉండదు. మనం అన్నీ టక్ టక్ రెడీ పెట్టుకొని అన్ని దగ్గర పెట్టుకొని వేసేసుకుంటే హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. ఇక అన్నీ దగ్గర పెట్టుకోలేమనుకో జర మెల్లగా లేట్ అవుతుంది. ఇట్లా అన్నీ మీరు పెట్టుకొని చేసేసుకున్నారనుకో తొందరగానే అవుతుంది. పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లిగడ్డ వేయించుకున్నాం కదా, ఇప్పుడు పసుపు వేసుకుందాం. హాఫ్ స్పూన్ పసుపు. ఇప్పుడు కారం సరిపోని వేసుకుందాము. ఒకటి వేస్తున్నా, ఒకటి సగం వేస్తున్నాం, కొంచెం మేము ఘాటే తింటాము. ఒకటి సాల్ట్ వేసుకుందాం, తక్కువ పడితే తర్వాత వేద్దాం.
ఇందులో టమాటా కూడా వేసుకోవచ్చు. నేను చింతపండు వేస్తున్నా కాబట్టి టమాటా వేయట్లేదు, అట్లా కూడా వేసుకోవచ్చు. దీంట్లో మనం ఇట్లా ఫ్రై చేసుకున్న వంకాయలు ఇందులో వేసేద్దాం. కొంచెం ఆయిల్లో పెట్టుకోవద్దు, సిమ్లో పెట్టుకోవాలి. మీడియం పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెము ఆయిల్లో ఉల్లిగడ్డలల్లో కారంలో కొంచెం ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత మనం చింతపండు వేసుకుందాం. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం. ఇట్లా ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసుకుందాం. ఇక ఒక కప్పు వేస్తున్నా అండి నేను, ఒక నిమ్మకాయ సైజు. మీకు కొంచెం గ్రేవీ లాగా కావాలి అని అనుకుంటే మీరు చింతపండు రసం ఇంకా కొంచెం వేసుకోవచ్చు. లేదు మాకు గట్టిగా కర్రీ లాగా కావాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు, ఒక కప్పు వేసుకోవచ్చు. లేదు గ్రేవీ లాగా కావాలనుకుంటే రెండు కప్పులు వేసుకోవచ్చు. ఒక కప్పు వాటరు, ఒక కప్పు చింతపండు రసం. లేదు కర్రీ లాగానే కావాలంటే ఒక కప్పు చింతపండు వేసుకొని ఓ సగం కప్పు వాటర్ వేసుకోవచ్చు. ఇక ఒక కప్పు చింతపండు వేసిన, సగం కప్పు వాటర్ వేసిన. మనం ఇప్పుడు ఒక పది నిమిషాలు మగ్గించుకుందాం. మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించుకున్నాం కదా ఆ మసాలాలు, కొంచెం ఇది కుతుకుతనగానే ఆ మసాలాలు వేసేసుకుందాం. పల్లి, కాజు అవి మిక్సీ పట్టుకొని వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇక తర్వాత కొత్తిమీర, గరం మసాలా వేసి దించేసుకోవడమే. ఇక పది నిమిషాలు అయిందండి. ముక్క మనకు కొంచెం మెత్తబడ్డట్టు కాగానే ఇది వేసేసుకోవాలి. ముందే వేసుకుంటే ఏమవుతుందంటే అడుగు పడుతుంటుంది పొడి అంతా. కొన్ని వాటర్ వేసి వేసుకుందాం. మనం కొంచెం ముక్క మెత్త ముక్క మునిగే వరకు వేసుకున్నాం కదా ఇందాక చింతపండు వాటరు. ఇక మునిగే వరకు వేసుకున్నాక కొంచెం ఒక ఐదు పది నిమిషాలు ఉడుకున్నాం కదా, ఇప్పుడు పొడి వేసేసిన. ఇది కొంచెం మంచిగా ఇలా మగ్గి ఫ్రై అయినట్టు అయినాక అప్పుడు మసాలా వేసేసుకుందాం. ఇప్పుడు ఇది చూడండి, ఇదంతా మంచిగా ఉడికి ఆయిల్ పైనకి రావాలి. ఇది వంకాయ మంచిగా ఉడికి ఆయిల్ పైనకు వస్తే మనకు అయిపోయినట్టు. అప్పుడు కొత్తిమీర వేసుకొని మసాలా వేసేసుకుందాం. ఇంకొన్ని వాటర్ వేసుకుందామండి, ఇంకా అది ఉడికే వరకు. ఇట్లా ఈ కంటెంట్ ఉండాలి. ఇగో ఇట్లా ఇగో ఇట్లా ఉండాలి. అది ఉడికినాక చిక్కగా అయిపోతుంది. ఇందాక మీకు చూపించిన చూడ అట్లా అవుతుంది. మంచిగా ఉడికి ఆయిల్ పైనకి వచ్చేదాకా వంకాయ మంచిగా ఉడకనిండ్లు. ఇక ఇగో ఇట్లా చూసిర్రా, బాగుంటుందండి. మటన్ లాగానే ఉంటుంది. చేపల పులుసు టైప్ సేమ్ చింతపండు వేసిన నేను. ఇప్పుడు మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాం. ఇగో కోడిలు వేసుకున్నాక మనం ఒక ఐదు నిమిషాల తర్వాత ఇట్లా చూసినాం. ఇగో ఇట్లా అయింది, ఇట్లా వచ్చింది. ఇంకా దగ్గరకైనాక ఇంకా చిక్క అవుతుంది. మనం ఇప్పుడు ధనియా ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, కొంచెం గరం మసాలా వేసుకున్నాక ఒక రెండు మూడు నిమిషాలు ఊకుందాం. ఊకున్నాక కొత్తిమీర వేసేసుకుందాం. పులుపు తక్కువ తినాలనుకున్న వాళ్ళు తక్కువ కూడా వేసుకోవచ్చు. ఒక నిమ్మకాయ సైజు వేసిన ఇలా నిమ్మకాయ సైడ్ అంతా చింతపండుతోని ఒక కప్పు రసం వేసిన, చింతపండు రసం. వంకాయలు ఇట్లా ఇక చేప ముక్కలాగా అయింది. మగ్గని నేను ఆయిల్ అస్సలు పెట్టలేదు, మీడియంలో పెట్టినా. అయిపోయిందండి. ఇగో చూడండి ఇట్లా అవుతుంది. సూపర్ దగ్గరికి కొత్తిమీర వేసేసుకుందాం. ఇక కొత్తిమీర వేసుకున్నాం కదా, నిమిషం ముక్కొని దించుకుందాం. ఇక ఇంకా చూడండి ఎట్లుంది, చూసిర్రు కదా. ఇగో ఎంత బాగా వచ్చింది చూడండి.
మటన్ కూడా వారదండి, అంత టేస్ట్ ఉంటుంది. చూడండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, కంపల్సరీ ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్తున్నాను కాదు, మీరు వండుకొని తిని చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ గుత్తి వంకాయ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి వదిలేస్తున్నారండి, లైక్ చేయండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. మీరు నువ్వు వండి ట్రై చేసి టేస్ట్ చేయండి.